అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు అయితే 6వ షహరి స్టార్ట్ అయిపోయింది అనమాట. టైం అయితే 2 అవుతుంది. టేస్టీ తేజ అయితే పప్పు అయితే రుద్దేస్తుంది చూడండి. వహీదమ్మ అయితే చికెన్కి అయితే రెడీ చేసేసింది. వీళ్ళు చపాతీ టీం అయితే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు చూడండి. ఇద్దరైతే చపాతీ అయితే కాలుస్తున్నారు. ఇక్కడైతే రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పాప ఎవరు కొత్తగా ఉంది అనుకుంటున్నారా?
ఈ పాప
ఈ పాపది అయితే కుర్లకోట ఫ్రెండ్స్. మీరే నా పుణ్యం సంపాదించుకునేది, నేను కూడా ఉండే 2 రోజులు 3 రోజులు వస్తాను, పుణ్యం సంపాదించుకుంటానని వచ్చిందిలే ఫ్రెండ్స్. వీళ్ళైతే చపాతీ టీం ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే మా ఇంటైన అయితే ఫ్రై రెడీ చేస్తున్నారు, చికెన్ ఫ్రై. ఇక్కడైతే పప్పు అయితే రెడీ అయిపోయింది. యూట్యూబ్ స్టార్ కూడా వచ్చినారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పప్పు తర్వాత అయితే వేస్తుంది వహీదమ్మ. ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయింది, పప్పు రెడీ, చికెన్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రై చేసేసినామన్నమాట చపాతీలకి. చూడండి చూడండి ఫ్రెండ్స్, టేస్టీ తేజాని టేస్ట్ ఎట్లా ఉందని అడుగుతున్నాను, సూపర్గా ఉందని చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, అందరూ అయితే సహార్ చేస్తున్నాము. ఇంట్లో అయితే ప్లేస్ రావడం లేదనేసి ఇక్కడ బయట అయితే సెట్ చేసేసినాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఐటము: పప్పు, మజ్జిగ, అన్నము, చికెన్ ఫ్రై, ముద్ద, చపాతి. తినేసిన తర్వాత ఆ ఏడవాడ వదిలేసి వెళ్ళిపోకుండా అందరము అయితే ఇట్లా అయితే కూర్చొని కడిగేస్తాను ఫ్రెండ్స్. అందరూ కలిసిమెలిసి చేస్తాం ఫ్రెండ్స్. అంత పని అయిపోయినాక ఇంకా ఎంత తిన్నా టీ అయితే కంపల్సరీ ఫ్రెండ్స్, అందుకని టీ కూడా ఇక్కడే ప్రిపేర్ చేసేస్తాము. కొంతమందికి హెడేక్ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని.